మహిళా కౌన్సిలర్లు, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పట్టణ పార్టీ అధ్యక్షుడు అంజద్ అలీ గారు, అధికార ప్రతినిధి రాజేశ్వరరావు గారు, మన ప్రియతమ నాయకులు, కాంగ్రెస్ పార్టీకే ఒక వృక్షం లాంటి వ్యక్తి పెద్దలు దామోదర్ రెడ్డి గారు, యువ నాయకులు ఏఐసిసి సభ్యులు సర్వోత్తమ్ రెడ్డి గారు, ఇతర పెద్దలందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తున్నాను. ఇప్పుడు ఈ విషయం ఏంటంటే, ఇక్కడ పెట్టిన సమావేశం దామోదర్ రెడ్డి గారు చాలా రోజులైంది, అందరూ ముఖ్యులను కలుసుకోవాలి, కలుసుకొని ఇప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైతున్నాయో వీటన్నిటిని కూడా ప్రజలకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో, మిమ్మల్ని అందరినీ సమాయత్తం చేయాలనే ఉద్దేశంతో, కలిసి చెప్పాలనే ఉద్దేశంతో, అదేవిధంగా దసరా శుభాకాంక్షలు కూడా చెప్పాలని పిలవమన్నారు. దాని సందర్భంలో ఈ మీటింగ్ ఇది. ఇక చాలా మంది సోదరులు చాలా విషయాలు మాట్లాడారు. నేను చాలా వార్డులో కూడా నేను గ్రూప్లో మెంబర్గా ఉన్నాను. బహుశా సోదరులు తెలవకపోవచ్చు. అన్ని వార్డుల నా ఈ గ్రూపులో, ఆ గ్రూప్లో ఏ సమస్య వచ్చినా 17వ వార్డు కానీ, 10వ వార్డు కానీ, 3వ వార్డు కానీ, 5వ వార్డు కానీ, తర్వాత 8వ వార్డు కానీ, 9వ వార్డు కానీ, చాలా వార్డులు నేను గ్రూప్లో ఉన్నా. నేను ఆ గ్రూప్లో ఏదైతే నా దృష్టికి అంటే నేను చూస్తున్నా, వాటికి స్పందిస్తున్నా, అక్కడ ఉన్న నాయకులతో మాట్లాడుతున్నా, అధికారులు కూడా తెలియపరుస్తున్నా ఎక్కడ బాధలు. మొన్న కూడా బతుకమ్మ పండుగ, మొదటి బతుకమ్మ పండుగ నాడు పిల్లల 12వ వార్డు నుంచి అక్కడ మాజీ ఉప సర్పంచ్ ఓడిపోయిన కౌన్సిలర్ గారు కూడా మన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ రోజు కూడా అందరు కోరింది 10వ వార్డులో చింతాయంగా చెప్తా ఉండే, మా బజార్లో కూడా బాగాలేవు సార్, ఇట్లా ఇబ్బంది ఉందని. నేను ఆ రోజు పొద్దున్నే శానిటరీ ఇన్స్పెక్టర్ వాళ్ళ సిబ్బందిని ఆ 10వ వార్డు కోరడం జరిగింది. దురదృష్టం ఆ రోజు విపరీత వర్షం, కొంత పని కొంత క్లీన్ అయ్యొచ్చు, కొంత కాకపోవచ్చు. వర్ష క్రమేణా వర్షాలు పడుతున్నాయి. కాకపోతే ఇప్పుడు సోదరులు చెప్పినప్పుడు మున్సిపాలిటీలో సిబ్బంది తక్కువగా ఉంది. మున్సిపాలిటీ పరిధి పెరిగి సిబ్బంది తక్కువ ఉండటం ఒకటి. ఇంకోటి మన రాజేంద్ర గారు చెప్పిండ్రు, శ్రీనివాస్ గారు చెప్పిండ్రు, ప్రతి వార్డులో కూడా మనకు డిస్ప్లే ఉంది. ప్రతి గోడ మీద జవాన్ ఎవరు, ఆయన కింద పనిచేసేవారు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, ఆటో డ్రైవర్ ఎవరు, అన్నీ రాసి ఉన్నాయి. మీరు దయచేసి అక్కడిక్కడ మాట్లాడి, హోటల్ అక్కడ మాట్లాడి పని చేసుకొని, మీరు బయట తిరిగే వాళ్ళు ఎవరున్నారో, మీరు ఆ వార్డులో మీ బజార్లలో ఎక్కడైతే నీట్నెస్ లేదో అక్కడ వాళ్ళకు అక్కడ ఉన్న నెంబర్లకు ఫోన్ చేసి అధికారులకు సున్నితంగా సున్నితంగా సమస్య పరిష్కరించుకునే పని ఉండాలి. మీ వల్ల కాని పని ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మేము తప్పకుండా చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. మేము గత డిసెంబర్ 3వ తారీఖు నాడు ఎన్నికల ఫలితాలు వచ్చి అసెంబ్లీ ఎన్నికల్లో దురదృష్టవశాత్తు మనం ఓడిపోవడం జరిగింది. డిసెంబర్ 6వ తారీఖు నాడు ప్రభుత్వం ఏర్పడి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఏర్పడడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా, అంటే మొన్న సెప్టెంబర్ మాసంలో తప్ప, అంటే ఆగస్టు మాసం వరకు నెలలో 20 నుంచి 25 రోజులు ఖచ్చితంగా సూర్యాపేటలో దామోదర్ రెడ్డి గారు, సర్వోత్తమ రెడ్డి గారు, వేనారెడ్డి 24x7 అందుబాటులో ఉన్నారు. ఈ సెప్టెంబర్ మాసంలో కొద్దిగా హైదరాబాద్ వేరే వేరే పనుల కార్యక్రమంతో, కొన్ని వేరే వేరే పనులతోటి కొద్ది సెప్టెంబర్ మాసంలో మేము రావడం తగ్గింది. ఏది 20 రోజులే. అంతమికి మేము 24x7 మేము సూర్యాపేటలో మీకంటే ఎక్కువ మేమే సూర్యాపేటలో ఉన్నాం. ఇది గుర్తుంచుకోండి. మా సోదరులు కూడా చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మీ వార్డులలో ఏం జరుగుతుందో మొదలు సమాచారం తీసుకోండి. కౌన్సిలర్ పోటీ చేస్తాను తెలంగాణ వేసుకుని తిరుగుడు కాదు, గల్లీ గల్లీ తిరగాలి, ఏ గల్లీలో ఏం జరుగుతుందో చూడాలి. పోటీ చేస్తున్నాడు, చిత్తశుద్ధితో పార్టీకి పనిచేయాల్సుకున్నాడు, కాంగ్రెస్ పార్టీకి దామోదర్ గారి నాయకత్వంలో పనిచేయాల్సుకున్నాడు. అక్కడ ఇక్కడ తిరగకండి, మీ పని చూసుకోండి, వార్డులు చూసుకోండి. ఒకవేళ రిజర్వేషన్ మీకు రాకున్నా, ఎవరికి రిజర్వేషన్ ప్రకారం ఏ కులానికో ఏ మతానికో సీటు అది కేటాయించబడ్డ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దామోదర్ రెడ్డి గారు పెట్టి అభ్యర్థి ఉంటాడు. ఖచ్చితంగా అభ్యర్థి గెలిపించుకోవాలి బాధ్యత మన ప్రతి ఒక్కరికి ఉంది. సోదరులారా, మీరు గుర్తుపెట్టుకోవాలి, నేను గత 40 సంవత్సరాల నుంచి దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో సూర్యాపేటలో ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉన్నాను. నేను ఒక వేల వేల ప్రోగ్రాం చేసినా కూడా నేను అటెండ్ కాంది ఒక 5 10 ఉండొచ్చు తప్ప, ఎన్ని వేల ప్రోగ్రాం కూడా నేను ఆబ్సెంట్ అయిన ప్రోగ్రాం ఉండదు. ఇంతకంటే ఎంత పెద్ద వ్యక్తిగత సమస్యలు వచ్చినా కూడా, ఏ ఏ ఏ ఇబ్బంది ఉన్నా కూడా అవి పక్కకు పెట్టారా కూడా పార్టీ ప్రోగ్రాం ఒకవేళ నేను ఆ రోజు అటెండ్ కాలేకపోయిన పక్షం ఉన్నా కూడా మిమ్మల్ని అందరూ కూడా ప్రతిరోజు నేను ఏదో విధంగా మీతోటి సంప్రదిస్తూనే ఉంటా. మిమ్మల్ని అందరినీ సమాయత్తం చేసుకుంటా ముందుకు పోతాను. మీరందరూ చిత్తశుద్ధితో పనిచేయండి. 40 వార్డులు ఏంది, 48 వార్డులు ఒకటి పారేయచ్చు. మీరందరూ కూడా ఒక ఐకమత్యంతో పనిచేయాలి. కొత్త వాళ్ళు వచ్చారు, కొత్తోడు ఏంది పాతోడు ఏంది కాదు, అందరూ కలిసి పనిచేసి మన ఏదైతే మన పార్లమెంట్లో అసెంబ్లీ జరిగిన నష్టాన్ని మన పార్లమెంట్ ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏదైతే మనం పకడ్బందీగా ఒక వ్యూహాత్మకంగా పనిచేసి మనం 70,000 ఓట్లు పార్లమెంటు మన అత్యధిక ఓట్లు మనం ఏదైతే అభ్యర్థి కూడా ఆయన నియోజకవర్గంలో వచ్చిన ఓట్ల కంటే ఎక్కువ కూడా మనం ఓట్లు ఇక్కడ సంపాదించాం. ఇదందరూ కూడా మన కాంగ్రెస్ సమిష్టి కృషి కార్యకర్తలు దామోదర్ గారి నాయకత్వం, సర్వోత్తమ్ గారి నాయకత్వంలో బలంగా పనిచేసినాం. అదేవిధంగా రేపు జరగబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. కాంగ్రెస్ పార్టీ ఏ అభ్యర్థి అయినా సరే దామోదర్ రెడ్డి పెడతారు, దామోదర్ రెడ్డి గారి అభ్యర్థి ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకునే బాధ్యత మనందరికీ ఉంది. ఈ 3 మాసాలు అందరూ కూడా ఏ వార్డులో కూడా ఒకరి ఒకరు పితులు చెప్పొద్దు.